తాండూరు మున్సిపల్ మాజీ చైర్పర్సన్ కోట్రిక విజయలక్ష్మి ఆధ్వర్యంలో మహిళా భక్తులు కోటి లింగాలను తయారు చేస్తున్నారు. పట్టణంలోని నగరేశ్వర దేవాలయంలో శివునికి లింగాల తయారు కార్యక్రమాన్ని చేపట్టారు. అత్యంత భక్తి శ్రద్ధలతో శివనామ స్మరణ చేస్తూ లింగాలను తయారు చేస్తున్నారు. ఈ సందర్భంగా మాజీ చైర్పర్సన్ కోట్రిక విజయలక్ష్మి మాట్లాడుతూ మహాకుంభమేళ మహాశివరాత్రి సందర్భంగా కోటి లింగాలను తయారు చేయడం శుభప్రదమన్నారు. కోటి లింగాల తయారీకి తోడ్పాటు అందించడం ఎంతో భాగ్యమని అన్నారు. ఇందులో పాలు పంచుకున్న భక్తులకు ధన్యవాదాలు తెలిపారు. కోటిలింగాలు పూర్తి వరకు తయారుకు సహకరించాలని కోరారు.
అవి లాస్ట్ ఇయర్ శివరాత్రి అప్పుడు పోతిరెడ్డిపల్లి పిట్లం గ్రామంలో కోటి లింగాల కార్యక్రమాన్ని వాళ్ళు తలపెట్టడం జరిగింది. ఆ ఆ యొక్క కార్యక్రమంలో అందరినీ భాగస్వాములు చేయాలనే ఉద్దేశంతో మన తాండూరు మహిళలు చాలా యాక్టివ్గా చేస్తారు అనే ఉద్దేశంతో మన తాండూరుకి కూడా మెసేజ్ ఇవ్వడం జరిగింది. కోటి లింగాల కార్యక్రమంలో తాండూరులో ఉన్న మహిళా సంఘ సభ్యులతో పాటు తాండూరు మహిళలందరూ కూడా పాలు పంచుకోవడం జరిగింది. శివరాత్రి సందర్భంగా ఈ కోటిలింగ స్థాపన జరుగుతుంది ఈ సంవత్సరం శివరాత్రికి పిట్లంలో. ఆ కార్యక్రమంలో మహిళలందరూ కూడా పెద్ద ఎత్తున వచ్చి ఈ పార్థివ మట్టి శివలింగాలను తయారు చేసి అందులో పాలు పంచుకోవడం, అందరూ భాగస్వాములు కావడం కూడా మా అందరికీ ఆ శివయ్య ఆశీస్సులు ఉంటాయి అని మేమందరము కూడా ఆ శివయ్యకు సేవ చేయాలనే ఉద్దేశంతో మాకు వచ్చిన ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఈరోజు నిన్న కూడా మేము చేశాము. ఈ మా కులదైవం అనేటువంటి వాసవి అమ్మవారి ఈ గుడి లోపల నగరేశ్వరుని ఆధీనంలో మకరేశ్వరుని ఆధీనంలో ఈ యొక్క శివలింగాలను తయారు చేయడం మాకందరికీ ఎంతో సంతోషాన్ని ఇస్తుంది. అంతేకాకుండా ఇప్పుడు జరుగుతున్నటువంటి కుంభమేళ కుంభమేళ సమయంలో మనం ఏ కార్యక్రమం తలపెట్టినా కూడా మనము చేసిన దానికి పది అంతలు కూడా మనకు ఆ- ఆ- ఆ శివయ్య శక్తి ఉంటుందనే ఉద్దేశంతో మళ్ళీ ఈ శివలింగాలు చేసే కార్యక్రమాన్ని తాండూరులో మేమందరం కలిసి నిర్వహిస్తున్నాము. దీనికి సహరి సహకరించిన మహిళా మణులందరికీ కూడా నేను ఈ సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా నిన్న సోమవారం కాబట్టి నిన్ననే ప్రారంభించినాము. గతంలో కూడా మనం మేము సామూహికంగా అందరం కలిసి ఇక్కడ తాండూరులో మ- శ్రీ మట్టి లింగాలను చేయడం జరిగింది. ఇప్పటికీ మన తాండూరు నుంచి ఒక ఐదు లక్షల పార్థివ శివలింగాలను మేము పిట్లంకు అప్పచెప్పడం జరిగింది.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.